నా సర్వం నీవే చెలి part nineteen. Dharma sir, Dilip missing. Expect చేసినట్టే రమణ కాల్ లిస్ట్ బేస్ మీద దిలీప్ని టార్గెట్ చేశారు. So what's the status? వాడి last location pub sir. Phone signal off అయిపోయింది అంతేనా? Yes sir. ఇది చూడు. ఏంటా అని చూసిన స్టీఫన్ ఎవరి లొకేషన్ సార్ అని అడుగుతారు. దిలీప్ షాక్గా ఎలా sir? Phone, smart watch off చేయడం చాలా సింపుల్. ఈ ట్రాకర్ ఉన్నట్టు దిలీప్కి కూడా తెలియదు. అదెలా పాసిబుల్ సార్? రమణ మిస్సింగ్ తర్వాత వీడే కిడ్నాప్ చేసిన వాడి టార్గెట్ అని అర్థమైంది. సో వాడు ఇయర్ స్టడ్ పెట్టుకుంటాడు కదా, అందులో ట్రాకర్ ఫిక్స్ చేసి గిఫ్ట్ గా ఇచ్చారు. రమణని చంపేసినట్టే వీడిని కూడా చంపేసి ఉంటారా? రమణ చనిపోలేదు, బతికే ఉన్నాడు. మరి బతికే ఉంటే మన దగ్గరకు ఎందుకు రాలేదు? వాడి ఫ్యామిలీతో సహా ఎక్కడికో షిఫ్ట్ చేశాడు. మరి నెక్స్ట్ ఏం చేయమంటారు? ఈ లొకేషన్ దగ్గర మన మనుషులు పెట్టు దిలీప్. ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసుకుని అప్పుడు ఏం చేయాలో డిసైడ్ చేద్దాం. మరి దిలీప్ని ఏం చేద్దాం? వాడి గురించి తర్వాత చూద్దాం. జాగ్రత్త, ఈసారి మిస్ అవ్వకూడదు. Okay sir. Stephen వెళ్ళిపోయాక ఎంత పెద్ద కిడ్నాపర్ అయినా చిన్న మిస్టేక్ చేసి హింట్ ఇస్తాడు. వీడు కూడా అలాగే నాకు దొరికాడు. నిన్ను వదలను, ఎవరి కోసం నువ్వు ఇదంతా చేస్తున్నావో దాన్ని వదలను అని చేతిలో ఉన్న గన్ని ఎదురుగా ఉన్న టార్గెట్ మీద షూట్ చేస్తాడు ధర్మ. చూద్దాం అర్జున్ వాళ్ళు దొరుకుతారో లేదో. ఉదయం ఆఫీస్కి వచ్చిన ఆరాధ్య శ్రవంత్ తన పర్సనల్ సెక్రటరీ అని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. శ్రవంత్ రాగానే కంగ్రాట్స్ అన్నయ్య. Thanks sister. ఇదిగో ఈ పేపర్స్ మీద సైన్ చేయి. మా బావ రాలేదా? వచ్చారు, ఆయన క్యాబిన్ లో ఉన్నారు. అవును, నైట్ నీకు ఏం పనిష్మెంట్ ఇచ్చాడు? ఏం ఇవ్వలేదు అన్నయ్య, మార్నింగ్ అడిగితే ఆయనకి నచ్చినప్పుడు చేస్తారంట అని వెయిటింగ్. మీ ఆయనకి కొంచెం తిక్కుందమ్మా, ఏం చేస్తావు అన్నయ్య, మీకు నాకు తప్పదు భరించాలి అని సాడ్ ఫేస్ తో అంటుంది. బాధపడుకురా, నీకు ఈ బ్రదర్ ఉన్నాడు. అన్నయ్య నిన్ను కుక్ చేయమన్నారు, చేసావా? హా చేశాను. ఏం కుక్ చేసావు అన్నయ్య అని ఎక్సైటింగ్ గా అడుగుతుంది. గుత్తి వంకాయ and chicken fry, pepper fry. అబ్బా సూపర్ అన్నయ్య, ఈ రోజు అర్జున్కి ఫుడ్ ఫెస్టివల్ అన్నమాట. మీ ఆయనకే కాదు నీకు కూడా తెచ్చాను. నా చేతి వంట తిని ఎలా ఉందో చెప్పాలి. తప్పకుండా అన్నయ్య, అర్జున్ గారికి ఎలాగో వంట రాదు, నీ చేతి వంట అయినా తిని అదృష్టం దక్కింది అని తెగ ఫీల్ అయిపోతుంది. వాడి మొహం తినడం తప్ప గరిటె కూడా పుట్టుకోవడం రాని గాడిద. నీకేదైనా తినాలనిపిస్తే నాకు చెప్పు, నేను చేసి పెడతాను. నువ్వు సూపర్ అన్నయ్య. సరే నేను ఒకసారి కలిసి వస్తాను మా బావని. అక్కర్లేదు, ఇక్కడే ఉన్నాను అన్న వాయిస్ కి ఇద్దరు డోర్ వైపు చూడగానే హ్యాండ్స్ రెండు ఫోల్డ్ చేసుకుని వాళ్ళనే సీరియస్ గా చూస్తూ కనిపిస్తాడు అర్జున్. అయిపాయే. అర్జున్ చూడగానే తేలుకుట్టిన దొంగల్లా అర్జున్ ఎప్పుడొచ్చావు అని అంటుంది.
ఆ నువ్వు నాకు వంట రాదని ఫీల్ అవుతున్నావు కదా అప్పుడు అని వెటకారంగా అన్నాడు. ఇహి నిజమే కదా అర్జున్. ఏదే నిజం, మూతి మీద వాత పెడతా ఇంకొక మాట మాట్లాడితే అని శ్రవంత్ని కొట్టడానికి దగ్గరికి వస్తుంటే అర్జున్ ప్లీజ్ సారీ. ఏట్రా సారీ, నేను గాడిదనా? మరి నా ఫ్రెండ్వి నువ్వేం అవుతావురా కంచర్ల గాడిద. ఆగరా ఆగు అని తరమడం స్టార్ట్ చేస్తాడు. టామ్ అండ్ జెర్రీ ఫైట్ లో ఉన్న వాళ్ళని నవ్వుతూ చూస్తుంది ఆరాధ్య. వాళ్ళని చూస్తున్న కొద్దీ ఏదో గుర్తు రావడంతో తన కళ్ళల్లో చిన్న కన్నీటి తడి. అర్జున్ కంట పడకుండా మెల్లిగా కళ్ళు తుడుచుకొని నిన్ను మర్చిపోలేను అని బాధగా అనుకుంటుంది. ఎవరిని మర్చిపోలేదో మరి. శ్రవంతి రెండు పీకి వచ్చి కాళ్ళు నొక్కు అని అక్కడే ఉన్న సోఫాలో విష్ణుమూర్తి పోజులో పడుకున్నాడు. నన్ను కొట్టి నీకు కాళ్ళు నొప్పులు వచ్చాయా శాడిస్ట్ ఎదవా, మూసుకొని చెప్పించేయ్. గుర్రుగా అతన్ని చూసి కాళ్ళు నొక్కడం స్టార్ట్ చేస్తాడు శ్రవంత్. హ్మ్ అది అలా రా దారికి అని వెక్కిరించి ఏంటే గుడ్లప్పగించి చూస్తున్నావు, నీకు సపరేట్ గా చెప్పాలా ఇట్రా. చిరుకోపంగా అతన్ని చూస్తూ దగ్గరకు వెళ్ళిన ఆమెని క్యాంటీన్ నుండి నాకు ఒక జ్యూస్ ఆర్డర్ చేయి అంటాడు. హ్మ్ అలాగే. అలా ఖాళీగా నిలబడకపోతే వచ్చి నాకు హెడ్ మసాజ్ చేయి. ఇక్కడ నేను ఎండీగా వర్క్ చేయడానికి వచ్చాను, మసాజ్ చేయడానికి రాలేదు. చా మాకు తెలియదు మరి. తెలియకపోతే తెలుసుకోండి. ఓవర్ యాక్టింగ్ ఆపి వచ్చి నా చేతులు నొక్కు. ఏం పీకావని చేతులు నొక్కులు అన్న శ్రవంత్ మాటకి నువ్వు మూసుకొని కాళ్ళు నొక్కు. ఏయ్ నువ్వు రావే. బాగోదేమో అర్జున్. నేనేమైనా కిస్ అడిగానా బాగోకపోవడానికి అని వెటకారంగా చెప్పి వచ్చి పనిచూడు. అతని దగ్గరకు వస్తున్న ఆరాధ్య డోర్ వైపు చూసి మావయ్య మీరెప్పుడొచ్చారు అని షాక్ గా అడుగుతుంది. దెబ్బకి శ్రవంత్ నుండి కాళ్ళు విడిపించుకుని భయంగా లేచి నిల్చుంటాడు. కానీ అక్కడెవ్వరూ లేకపోవడంతో ఆరాధ్య కావాలని ఇలా చేసిందని అర్థమై రే నువ్వు నీ ప్లేస్కి పోరా అంటాడు. నో, నాకు వర్క్ మా మేడం దగ్గరే, నువ్వే వెళ్ళు. సీఈఓ ఆర్డర్స్ ని ఫాలో అవ్వాలి కానీ ఎదురు చెప్పకూడదని తెలీదా? అదే సీఈఓ ఇప్పటి వరకు కాళ్ళు పట్టించుకున్నారు అని నిష్ఠూరంగా అంటాడు. అయితే వెళ్ళవా? వెళ్ళను. బాగా ఆలోచించి చెప్తున్నావా? చించే చెప్తున్నా. సరే నీ ఇష్టం, తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లేదు అని ఆరాధ్యకి కళ్ళతోనే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అర్జున్ వెళ్ళిపోయాక ఒకరి మొహాలు ఒకరు చూసుకొని అన్నయ్య ఈయన నీకేదో ఎసరు పెట్టడానికి డిసైడ్ అయ్యారు, జాగ్రత్త. అంతే అంటావా సిస్టర్? పక్కా. సరే చూద్దాంలే, ముందు నాకు వర్క్ ఎక్స్ప్లెయిన్ చేయి. సరే రా చెప్తానని ఇద్దరు వర్క్ లో బిజీ అయిపోతారు. శ్రవంత్ తినిపిస్తుంటే బిందాస్ గా లంచ్ చేస్తున్న అర్జున్ ఫోన్ లో ఏదో కిరికేస్తూ ఉంటాడు. వాళ్ళనే చూస్తూ తింటున్న ఆరాధ్య అన్నయ్య వంటలు అదిరిపోయాయి, నీకు కాబోయే పెళ్ళాం చాలా లక్కీ అని కాంప్లిమెంట్ ఇస్తుంది. అవునా సిస్టర్, thank you. అయినా పెళ్ళి పెళ్ళానికి వంట చేసి పెట్టడం ఒక ఆర్ట్ అమ్మా, అది అందరికీ రాదు అని అర్జున్ దెప్పి పొడుస్తూ అంటాడు. రే మీ అన్న చెల్లెలు ఓవర్ యాక్టింగ్ ఆపండి అని ఇంకా చాలు బామ్మర్ది అని లేచి వాష్రూమ్ కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకున్నాక సిగరెట్ కోసం బాత్రూంలోకి వెళ్ళాడు. తనకి వచ్చిన మెసేజ్ చూసుకుని వీడేంటి ఇవాళ వస్తాను అన్నాడు, మళ్ళీ రావట్లేదని మెసేజ్ చేశాడు, వీడి మూడ్ ఎప్పుడు ఎలా ఉంటుందో అనుకుని అసలు ధర్మేంద్రకి ప్రియం చంపాల్సిన అవసరం ఏముందని రెండు సిగరెట్లు అవగొట్టాడు.
ఒక్క క్లూ కూడా దొరకట్లేదు. వాడికి ఎదురెళ్ళి ఫ్యామిలీని రిస్క్ లో పడేయలేను. వీడిని బుద్ధి బలంతోనే కొట్టాలి అని దిలీప్ ని దాచిన ప్లేస్ లో ఉన్న సెక్యూరిటీ వాళ్ళకి కాల్ చేశాడు. హలో అర్జున్ సార్, వాడు లేచాడా? లేదు సార్. హెవీ డోస్ ఇచ్చారా? Yes sir. పబ్ లో ఎవరికైనా అనుమానం వచ్చిందా? లేదు సార్, ఎవరికీ కనిపించకుండా మాస్క్ లో తీసుకొచ్చాం. కానీ ఎవరిని నమ్మలేం. మీరు అలర్ట్ గా ఉండండి. ఎవరైనా వస్తే ముందు కాల్చి పారేయండి. ఏదైనా నేను చూసుకుంటాను. వాడు ప్రాణాలతో కావాలి. Okay sir. Phone cut చేసి రూమ్ లోకి వెళ్ళిన అర్జున్ కి బుద్ధిగా కుకింగ్ టిప్స్ చెప్తున్న స్రవంతిని చూసి చిర్రెత్తుకొస్తుంది. రేయ్, ఇది ఆఫీస్ అనుకున్నావా కుకింగ్ షో అనుకున్నావా తెగ టిప్స్ ఇస్తున్నావు? అది బావా, మా చెల్లికి డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తున్నా అని ఎక్కిరిస్తాడు. ఇంకొక నిమిషం ఇక్కడున్నావంటే పైనుండి తోసేస్తా, పో అవతలకి. అబ్బో బావ గరంగా ఉన్నాడు సిస్టర్, బాయ్ అని రన్నింగ్ లాంటి వాకింగ్ చేసి తన ప్లేస్ కి వెళ్ళిపోతాడు శ్రవంత్. ఆరాధ్య కూడా మెల్లిగా జారుకుంటుంటే ఆమె దగ్గరకు లాక్కొని, ఎక్కడికి పారిపోతున్నావు? మార్నింగ్ మా డాడీ వచ్చారని నన్ను భయపెడతావా? అదేదో సరదాగా అర్జున్. అబ్బచా, ఇప్పుడు నేను చూపిస్తాను నీకు అసలైన సరదా అంటూ ఇద్దరు పెదవులు కడిపేశాడు అర్జున్. బొక్కపడ్డ పెదవుని తడుముకుంటూ అబ్బా చాలా. బొక్కపడ్డ పెదవుని తడుముకుంటూ అబ్బా ఇలా కొరికేస్తే ఎలా అని బిక్కమొహం వేసుకుని అంటున్న ఆమెని ఆ బుద్ధి పొద్దున్న నన్ను సరదా అని భయపెట్టక ముందు ఉండాలి. పొండి మీతో నా వల్ల కాదు అని అర్జున్ నుండి విడిపించుకుని వెళ్ళిపోయింది. నవ్వుకుంటూ తన పనిలో బిజీ అయిపోయాడు అర్జున్. అంజు ఇట్రా. ఏంటి మావయ్య? రేపటి నుండి నువ్వు కూడా ఆఫీసులో జాయిన్ అవ్వు. అర్జున్ నీకు ఏ వర్క్ అలాట్ చేస్తాడో అది పర్ఫెక్ట్ గా చెయ్యి. Thanks మావయ్య అని సంతోషంగా అంటున్న ఆమెని, చూడు అంజు, వర్క్ విషయంలో నెగ్లెక్ట్ గా ఉంటే నేను ఎవ్వరిని వదలను. ఆఖరికి అర్జున్ అయినా సరే. జాగ్రత్తగా వర్క్ చేసుకో. మనసులో తొక్కలే అనుకొని పైకి మాత్రం తప్పకుండా మావయ్య, మీకు ఎలాంటి మాట తీసుకురాను అంటుంది. సరే, రేపు మార్నింగ్ అర్జున్ వాళ్ళతో ఆఫీస్కి వెళ్ళు. ఓకే మావయ్య అని ఎగురుకుంటూ వెళ్తున్న అర్జున్ చూసి ఏంటండి అది అంత హ్యాపీగా ఉంది అంటూ వస్తారు భువన గారు. ఏం లేదు, మన ఆఫీస్లో జాయిన్ అవుతుంది, అందుకే ఆ హ్యాపీనెస్ అని కినుకుగా అంటారు. మీరేంటి అలా ఫేస్ పెట్టారు? జాబ్ ఇవ్వడం మీకు ఇష్టం లేదా? హ్మ్, అలాంటిదేలే, అవన్నీ నీకెందుకు? నువ్వు టాబ్లెట్స్ వేసుకున్నావా? హ్మ్, వేసుకున్నాను. సరే, నాకు క్లయింట్స్ తో మీటింగ్ ఉంది, వెళ్తున్నాను, నువ్వు జాగ్రత్త అని చెప్పేసి ప్రకాష్ గారు వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయాక ఏంటో మొన్నటిదాకా ఆరాధ్య నాకు తోడుగా ఉండేది. ఇప్పుడు అది కూడా లేదు. రేపు అంజు కూడా ఆఫీస్కి వెళ్తుంది. ఈ విషయం బాగా ఆలోచించాలనుకుని కిచెన్ లోకి వెళ్ళిపోయారు. బయటకు వచ్చిన ప్రకాష్ గారు అర్జున్కి ఫోన్ చేసి విషయం చెప్తారు. ఓకే డాడీ, నేను చూసుకుంటాను. జాగ్రత్త అర్జున్, ఎలాంటి మిస్టేక్ రాకుండా చూసుకో. Sure daddy. సరే, take care, bye. Bye daddy. Cut అయిన ఫోన్ పక్కన పెట్టి ఉన్న తలనొప్పులు చాలవన్నట్టు ఇదొక తలనొప్పి అని విసుగ్గా ఫీల్ అవుతాడు అర్జున్. తన గదిలోకి వెళ్ళిన అంజలి సంతోషంగా ఎస్, ఫస్ట్ స్టెప్ సక్సెస్ అయిపోయింది. ఇక మిగిలింది ఈ ఇంటి పరువు తీస్తే చాలు, లైఫ్ లాంగ్ సెటిల్ అయిపోవచ్చు అని ఏవేవో పిచ్చి కలలు కంటుంది పాపం. ఈలోగా వాళ్ళ అమ్మ కాల్ చేస్తుంటే ఛా, వీళ్ళు నన్ను ప్రశాంతంగా బతకనివ్వరని చిరాకుగా కాల్ లిఫ్ట్ చేసింది. అంజు, ఎలా ఉన్నావే? బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? హ్మ్, బానే ఉన్నా. ఒకసారి ఇంటికొచ్చి వెళ్ళవే, చూసి చాలా రోజులైంది.
ఇప్పుడు కాదమ్మా, నేను రేపటి నుండి ఆఫీస్లో జాయిన్ అవుతున్నాను. నెక్స్ట్ మంత్లో వస్తాను. అంజు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. పెళ్ళైన మగాడిని కోరుకోవడం తప్పు. నా మాట విను. మీ నాన్నలాగా నువ్వు కూడా డబ్బు కోసం ఏ నీచమైన పని చేయకు. ఆపమ్మ నీ సోది. నాకు నీలాగా త్యాగం చేసి బ్రతికే ఇంట్రెస్ట్ లేదు. ఇలా ప్రతిసారి ఫోన్ చేసి విసిగించకండి అని విసుగ్గా చెప్పింది. అది కాదే, నీ లైఫ్ నాశనం చేసుకోవాలని చూస్తే తల్లిగా చెప్పడం నా బాధ్యత. నా మాట విని వచ్చేరా, నీకు మంచి సంబంధం చూసి నేను పెళ్లి చేస్తాను. ఒకసారి చెప్తే అర్థం కాదా? ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నారు అని కోపంగా అరిచి ఫోన్ కట్ చేసి బెడ్ మీదకి విసిరేసి చిరాకుగా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది అంజలి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రియల్లీ సారీ అండి, మా పాపకి ఫస్ట్ వ్యాక్సిన్ వేయడం వల్ల చాలా విసిగించేసింది, అందుకనే లేట్ అయింది. ప్లీజ్ అర్థం చేసుకోండి.